దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రతిరోజు ప్రభువారు చక్కటి వాగ్దానాల ద్వారా మనతో మాట్లాడి మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఆయనకే మహిమ. మనందరము కూడా దైవాశీర్వాదాలు పొందాలని నిత్యము ప్రభువారి సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాం. అంతా క్షేమంగా ఉన్నారండి. ఈరోజు దేవుని వాగ్దానం యెషయా గ్రంథము నలభై అధ్యాయము ముప్పై ఒకటో వచనం. యెహోవా కొరకు ఎదురు చూసువారు నూతన బలము పొందుదురు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత అద్భుతమైనటువంటి వాగ్దానము చూడండి. దేవుని కొరకు ఎదురు చూసేవారు, కనిపెట్టుట, నిరీక్షించుట, అట్టి వారికి ఆయన నూతన బలమిస్తారంట. నీవే సమస్యల్లో కృంగిపోయినా, నీ మనశ్శాంతి లేక వ్యాధుల చేత బాధల చేత నీవు సతమతమైపోతుంటే నీ ప్రభు అంటున్నారు, నీకు నూతన బలమిస్తాను. మానవ జీవితంలో ఎన్నో కష్టాలు బాధలు ఎదురుపడుతూ ఉంటాయి. ఈ జీవితం నీటి బుడగ వంటిది. ఇలాంటి జీవితంలో నీ ప్రభు నీ పట్ల నూతన బలమిచ్చి, నూతన శక్తినిచ్చి, నూతనమైన ఆశీర్వాదాలతో నింపబోతున్నారు. ఏండి, నూతన బలం పొందుదురు. ఖచ్చితంగా దేవుడు మాట్లాడుతున్నారు, నువ్వు నూతన బలం పొందుతావు, నువ్వు నూతన శక్తిని పొందుతావు. క్రొత్త జీవితం, క్రొత్త ఆనందం. ఈ లోకంలో సమస్యలు మనిషిని ఎప్పుడు కూడా ఎదుర్కొంటూ ఎదురు పడుతూ ఉంటాయి. కానీ ఈ జీవితం మట్టుకే, ఈ జీవితం తర్వాత నిత్య జీవం, నిత్యానందం ఎప్పుడు కూడా క్రీస్తు వారితో యుగయుగాలను ఉండాలని దేవుడు కోరుకుంటున్నారు. నీ కొరకు ప్రేమించి ప్రాణం పెట్టిన ప్రభువుని నువ్వు ప్రేమిస్తున్నావా? శ్రమలు వచ్చినప్పుడు దేవుని మీద సనుగుతున్నావా? దేవుని బిడ్డ, శోధనలు బాధలు ప్రతి మానవులకి వస్తాయి. భక్తి గలవారికి, భక్తిహీనులకి అందరికీ కూడా శోధనలు ఎదురుపడుతూ ఉంటాయి. అయినప్పటికీ దేవునిపై నిరీక్షణ కలిగి విశ్వాసాన్ని కలిగి ఉంటే నువ్వు నూతన బలం పొందుకుంటావు, నూతన ఆశీర్వాదాలు. నీకున్నటువంటి శ్రమలు యావత్తు కూడా తొలగిపోతాయి. నీ ప్రభు జీవితము, నీ జీవితంలో నీ ప్రభు వింత కార్యాలు చేయబోతున్నారు. కాబట్టి నిరీక్షిస్తున్నావా? నమ్ముట నీ వల్లనైతే నమ్మేవానికి సమస్తము సాధ్యం. నీ నమ్మకత్వం ఎలా ఉంది? ప్రార్థనా అనుభవం ఎలా ఉంది? నీ ఆత్మీయ జీవితంలో ఓడిపోవు దేవుని బిడ్డ, జయాన్ని పొందబోతున్నావు. నీ శ్రమలన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. ప్రభుతో నీ జీవితాన్ని సరిగా చేసుకో, సరి చేసుకో. నీ ప్రభు నీ జీవితంలో వింత కార్యాలు చేసి నూతనమైనటువంటి సంతోషాన్ని, ఆనందాన్ని ఇవ్వబోతున్నారు. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం.
ప్రేమ నమ్మకమైన మా యేసయ్య ఎంత గొప్ప దేవుడు ప్రభువా. అవును తండ్రి, యెహోవాను ఎవరైతే ప్రేమిస్తారో వారికి నూతన బలం ఇస్తానని వాగ్దానం చేసిన దేవుడు. అవునయ్యా, మా బ్రతుకుల్లో మీరు చేసే ప్రతి మేళ్లకై వందనాలు. పరిశుద్ధాత్ముడా, మీ ఆత్మాభిషేకాలు అందరికీ దయచేయండి. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి, సర్వ ప్రజలను కాపాడండి. శోధన బాధలు, వ్యాధులు, ఆర్థిక పరిస్థితులు, ఆయా సమస్యలు, కేసులతో ఇబ్బందుల చేత ఇరుక్కుపోయిన ప్రతి బిడ్డకు నజరేయుడైన యేసునామములో ఇప్పుడు విడుదల కలుగును గాక. అందరికీ క్షేమాన్ని దయచే సర్వ ప్రజల్ని చల్లగా కాపాడండి. మీ నామం గొప్ప చేసుకుని ఘనత పొంది శాంతినివ్వండి. శక్తి గల యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్ములను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.